Hi friends, welcome to my channel. Karthika దీపంలో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిశ్చితార్థం ఆపమని చెప్పి దీపని అడుగుతూ సుమిత్రకి అడ్డంగా దొరికిపోయిన పారిజాతం, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిశ్చితార్థం నుంచి తప్పించుకోవాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న జ్యోత్స్న కార్తీక్కి దీపకి అడ్డంగా దొరికిపోతుంది. తను వెళ్తున్న కారులో వెనక సీట్లో ఉన్న కార్తీక్ని దీపని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ మీరెప్పుడు కారులోకి వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. పెద్దసారి ఇంట్లో ఉన్నామంటే వెళ్ళిపోమన్నారు, కానీ ఇంటికి వెళ్ళాలని అనిపించలేదు. నిశ్చితార్థం కదా రేపు, హడావుడిగా నిద్ర కూడా పట్టడం లేదు, అందుకే బయటేమో చల్లగా ఉంది, మేమిద్దరం కారులో కూర్చున్నాం. ఇంతలో కుదుపు తగులుతుంది ఏంటా అబ్బా అని చూసేసరికి మీరు డ్రైవ్ చేస్తున్నారు అని కార్తీక్ అంటాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు పెద్ద మేడం అని అడుగుతూ ఉంటుంది దీప. కారులో పెట్రోల్ కొట్టించడానికని అబద్ధం చెప్తుంది. నేను నిన్నే మొత్తం కూడా ట్యాంక్ ఫుల్ చేయించేశాను, మరి మీరు ఏం చేద్దామని బయటకు వచ్చారు అని అడుగుతూ ఉంటే అదంతా మీకు అనవసరం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సరే పెద్దసారికి ఫోన్ చేసి అడుగుతాను అని శివనారాయణకి ఫోన్ చేస్తానని కార్తీక్ అయితే జ్యోత్స్నని బెదిరించడంతో అవసరం లేదు, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి అంటూ ఉంటుంది. సరే వెనక్కి తిప్పి ఇంటికి పోనివ్వు తిన్నగా అని అంటూ ఉంటాడు కార్తీక్. తర్వాత కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒకరి మీద ఒకరు పడుతూ జ్యోత్స్నకి చుక్కలు చూపిస్తూ ఉంటారు కార్తీక్ దీప. ఈలోగా పారిజాతమైతే ఇంట్లో అటు ఇటు తిరుగుతూ రేపే నిశ్చితార్థం, ఉదయం అందరూ లేచే సమయానికి జ్యోత్స్న కనిపించడం లేదంటే ముందుగా నా మీదే అనుమానం వస్తుంది, నన్ను శివనారాయణ గన్ను తీసుకువచ్చి షూట్ చేయనన్నా చేసేస్తాడు. ఇదంతా కూడా జరగకముందే నేను వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే తప్ప నాకు ప్రశాంతత ఉండదు అని అంటూ వైజాగ్ వెళ్ళిపోతాను అని బయటికైతే వెళ్ళబోతూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే వస్తుంది. జ్యోత్స్నని చూసి షాక్ అయిపోతూ నువ్వా, ఇంట్లో నుంచి వెళ్ళిపోతానన్నావు కదా, మళ్ళీ వచ్చేసావేంటి అని అడుగుతూ ఉంటే బావా దీప కాపలాగా కూర్చున్నారు, నా కారు వెనక సీట్లోనే ఉన్నారు, నేనేమో చూసుకోకుండా ఆ కారే వేసుకెళ్ళాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. వాళ్ళ కారు వెనక సీట్లో ఏం చేస్తున్నారు అని అంటూ ఉంటే కారు వెనకాల కూర్చొని సరసాలు ఆడుకుంటున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంత పెద్ద ఇల్లుంది, ఏదో ఒక బెడ్రూము వాడుకోవచ్చు కదా వాళ్ళు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే తల మీద కొట్టానంటే బుర్ర కాస్త సరైపోతుంది, నేను వాళ్ళ గురించి మాట్లాడుతుంటే వాళ్ళు చేసే సంసారం గురించి మాట్లాడుతున్నావేంటి, అసలు ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలో నాకు అర్థం కావడం లేదు అని జ్యోత్స్న అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. నిజమే, జ్యోత్స్న నిశ్చితార్థం ఎలా ఆపుతుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే కార్తీక్ దీప ఇద్దరూ కూడా తోరణాలు కడుతూ ఉంటారు. కార్తీక్కి కాఫీ తీసుకువచ్చి దీప చాలా డల్గా కనిపిస్తుంది. ఏంటి దీప అలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే, ఎందుకో లోపల ఏం జరుగుతుందా అని చాలా భయమేస్తుంది బావా అని అంటూ ఉంటుంది దీప. ఇప్పటి వరకు మనం ఎంతో ధైర్యంగా తెలివితేటలతో ప్లానింగ్ చేస్తూ వచ్చాము. ఈరోజు జ్యోత్స్న చేసిన కుట్రలు జ్యోత్స్న నోటితోనే బయటపడాలి అని అంటూ ఉంటే ఈ నిశ్చితార్థం ఆగిపోవచ్చు. కానీ నిశ్చితార్థం ఆగిపోయిన తర్వాత, నిజాలు బయటపడిన తర్వాత అమ్మా నాన్న తాతయ్య ఎలా రియాక్ట్ అవుతారో, ఎంత బాధపడతారో అని నాకు చాలా దిగులుగానే ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని కార్తీక్ అయితే, నువ్వు అలాంటివేవి దిగులు పెట్టుకోవద్దు, జరిగేదేది జరక్క మాందో అని కార్తీక్ దీపకి సర్ది చెప్తాడు. జ్యోత్స్న అయితే రెడీ అవుతుంది. జ్యోత్స్న రెడీ అయ్యి అంటూ ఉంటుంది, నిశ్చితార్థం ఆపాలనుకున్న అన్ని దారులు మూసిపోయాయి గ్రాని. ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు, వచ్చిన తర్వాత పెళ్లి కూతుర్ని పిలవండి అంటారు, నన్ను తీసుకువెళ్తారు. ఆ గౌతమ్ గాడు, ఆ నీచుడు నాకు ఉంగరం తొడిగి నిశ్చితార్థం చేసుకుంటాడు. దీన్ని ఎలా ఆపాలో నాకు అర్థం కావడం లేదు గ్రాని. దీన్ని ఆపడానికి నేను చాలా శక్తులుగా ప్రయత్నించాను, ఏది ఫలించలేదు. దీపని భావనించి వేరు చేస్తే మొత్తం నా గుప్పెట్లోనే ఉంటుందని ఈ గౌతమ్ గాడిని అడ్డు పెట్టుకున్నందుకు ఈరోజు నేను ఎంతో బాధపడుతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం కూడా జ్యోత్స్నని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ నిశ్చితార్థం ఆపాలంటే రెండే రెండు ఆప్షన్లు ఉన్నాయి. నేను నిజం చెప్పాలి, ఆ నీచుడని, ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే దుర్మార్గుడని గౌతమ్ గురించి బయట పెట్టాలి. గౌతమ్ గురించి బయట పెడితే ఆ రోజు ఎందుకు తెలిసి కూడా దాచిపెట్టావని నన్ను నిందిస్తారు. ఏదైనా సరే నాకే బాధ. కానీ ఇంకొక ఆప్షన్ ఉంది, అది నువ్వే చేయగలవు అని అంటూ ఉంటే నిశ్చితార్థం ఆగాల ఆగుతుందంటే నేను దేనికైనా రెడీగానే ఉన్నాను అని పారిజాతం అంటుంది. అయితే వెళ్ళి దీపకాలు పట్టుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావే, నేను వెళ్ళి దీపకాలు పట్టుకోవడం ఏంటి అని అడుగుతూ ఉంటే అవును గ్రాని, దీప కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడు, ఆ నీచుడు గురించి చెప్పమని చెప్పు, దీపని సెంటిమెంట్ డైలాగులతో కొట్టు, అప్పుడు దీప దెబ్బకి కరిగిపోయి మొత్తం ఆ నీచుడు గురించి బయట పెడుతుంది. అప్పుడు ఆ గౌతమ్ గాడికి చుక్కలు చూపిస్తుంది. మనకి నిశ్చితార్థం ఆగిపోతుంది. దీప మంచివాడని చెప్పి అబద్ధం చెప్పిందని మళ్ళీ దీప మీద నిందలు కూడా పడతాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక పారిజాతం అలాగే చేస్తానే అని బయలుదేరుతుంది దీప దగ్గరికి. ఇంతలోగా వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు దశరథ అలాగే శివనారాయణ. తర్వాత సుమిత్ర అయితే కార్తీక్ని పిలిచి మీ అమ్మ రాలేదేంట్రా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, మా అమ్మ రాదు చిన్న మేడం అని అనగానే ఎందుకు రాదురా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఇంట్లో ఎవరిని కూడా పిలవకుండా అమ్మను ఒక్కదాన్నే పిలిస్తే తను ఎలా వస్తుంది అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే అంటే అందరినీ కూడా పిలవాలంటున్నావా? అవసరం లేని వ్యక్తులు మాకు అవసరం లేదు, ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంతలో శివనారాయణ కూడా అడుగుతూ ఉంటాడు కాంచన గురించి. కాంచన వస్తుందంటావా అని అడుగుతూ ఉంటే తప్పకుండా వస్తుంది నాన్న, నేను కదా చెల్లిని రమ్మని పిలిచింది అని అంటూ ఉంటాడు దశరథ. పిలిస్తే సరిపోతుందా, కారు పంపించడం తెలీదా అని శివనారాయణ దశరథని అడుగుతూ ఉంటాడు. కారు పంపించడం కాదు, నువ్వు దగ్గరుండి వెళ్ళి కాంచనని తీసుకురా అని చెప్పడంతో ఇప్పుడే వెళ్తాను నాన్న అని శివనారాయణతో అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే కూతురు మీద ఎంతో ప్రేమని దాచుకున్నావు, కానీ పైకి మాత్రం కఠినంగా ప్రవర్తిస్తావు అని దశరథ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక కార్తీక్ సుమిత్ర ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు వెళ్తాడు దశరథ అయితే, చూడురే, మీ అమ్మ మా ఇంటి ఆడపడుచు కాబట్టి ఇంట్లో శుభకార్యానికి ఆడపడుచు ఉండాలి, అందుకని ప్రేమతోనే మీ అమ్మని పిలిచాను, అడ్డమైన వాళ్ళని పిలవాల్సిన అవసరం నాకు లేదు అని అంటూ ఉంటే, కేవలం డ్రైవర్ అమ్మ రాకపోతే ఈ ఇంట్లో నిశ్చితార్థం ఏమీ ఆగదులే చిన్న మేడం అని కార్తీక్ చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక దశరథ అయితే అంటూ ఉంటాడు, చూడు పా సుమిత్ర, మనం తప్పు చేసామేమో కాంచన విషయంలో అని అంటూ ఉంటే, అంటే నేనే తప్పు చేశానంటారా అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఆ దీపని చూస్తుంటేనే ఒళ్ళు మండిపోతుంది, ఏ క్షణం ఏం జరుగుతుందని భయమేస్తుంది. ఆ దీప ఇంట్లో ఉన్నంతసేపు గౌతమ్ జ్యోత్స్న చేతికి రింగు తొడిగేంత వరకు కూడా నాకు భయమేస్తూనే ఉంటుంది అని సుమిత్ర అంటూ ఉంటుంది. నేను ఒక పని చేస్తాను, దీపని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటాను అని లోపలికి సుమిత్ర వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో పారిజాతం దీప దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, చూడమ్మా దీప, నీకు నేను ఒక విషయం చెప్పాలి. ఇంట్లో పని వాళ్ళ కాకుండా ఇద్దరు ఆడవాళ్ళ మాట్లాడుకుందాము. ఆ దుర్మార్గుడు, ఆ నీచుడి చేతిలో జ్యోత్స్న జీవితం నాశనం కాకూడదు. గౌతమ్ చెడ్డవాడని ఒకప్పుడు నువ్వే చెప్పావు, మళ్ళీ గౌతమ్ మంచివాడు అని నువ్వే చెప్తున్నావు. సుమిత్ర తరువాత జ్యోత్స్న జీవితం ఇలా అయిపోయిందని బాధపడకూడదు. ఒకప్పుడు సుమిత్ర నిన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకునేది, మరి ఆ రుణం తీర్చుకునే అవకాశం నీకు వచ్చింది. ఆ గౌతమ్ గాడి గురించి అందరి ముందు నిజాలను బయటపెట్టి నువ్వు ఈ నిశ్చితార్థాన్ని ఆపేసేయ్. ఆపేస్తే అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ సుమిత్ర నిన్ను కన్న కూతురులాగే చూసుకుంటుంది. కన్న కూతురులా ఏంటి, అంతకన్నా ఎక్కువగానే అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది దీప అయితే, నేను అలాగా చేయడం ఎందుకో, అయినా గౌతమ్ మంచివాడే కదా అని అంటూ ఉంటే, చూడు దీప, గౌతమ్ మంచివాడో కాదో నీకు తెలుసు, కాబట్టి గౌతమ్ చెడ్డవాడని నిశ్చితార్థం జరగనివ్వకుండా నువ్వే చెయ్యాలి, నిశ్చితార్థాన్ని నువ్వే ఆపేయాలి అని అంటూ పారిజాతం దీపకి చెప్తూ ఉండగా అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. అత్తయ్య గారు అని గట్టిగా అరిచేసరికి పారిజాతం ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు దీపతో? దీపని గౌతమ్ చెడ్డవాడని చెప్పమని, నిశ్చితార్థం ఆపమని చెప్తున్నారా? అసలు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని సుమిత్ర అయితే పారిజాతాన్ని నిలదీస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి జ్యోత్స్న నిశ్చితార్థం రోజు ఏం జరగబోతుంది? దీపకి అవమానమా లేకపోతే జ్యోత్స్న బండారం బయటపడడమా? ఏమవుతుందో రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.